Praise the Lord. ఈ దిన ధ్యాన వచనము సమూయేలు రెండవ గ్రంథము 3వ అధ్యాయము 2వ వచనము చదువుకుందాము. హెబ్రోనులో దావీదునకు పుట్టిన కుమారులు ఎవరనగా అమ్నోను అను అతని జ్యేష్ఠ పుత్రుడు యెజ్రెయేలీయురాలగు అహినోయాము వలన పుట్టెను. ఇక్కడ అహినోయాము అనేటువంటి స్త్రీని మనము చూస్తున్నాము. బైబిల్ గ్రంథంలో అహినోయాము అను పేరు కలిగినటువంటి స్త్రీలు ఇద్దరు మనకు పాత నిబంధన గ్రంథంలో కనపడతారు. ఒకరు ఇశ్రాయేలీల మొదటి రాజైన సౌలు భార్యకు అహినోయాము మనకు కనబడుతుంది. ఆమె తండ్రి పేరు అహిమయస్సు. ఇక్కడ రెండవ అహినోయాముగా దావీదు భార్యగా ఆమె మనము చూస్తున్నాము. ఈమె పేరుకు అర్థం, అహినోయాము అనేటువంటి పేరుకు అర్థం హెబ్రీ భాషలో ఆహ్లాదకరమైన సహోదరుడని అర్థము. ఈమె ప్రాంతము ఎక్కడ ఉంటుంది అనగా ఈ ఉత్తర ఇశ్రాయేలులో గలిలయ సముద్రానికి దిగువగా మరి ఆ ఇజ్రాయేల్ ప్రాంతము చుట్టూ కూడా తాబోరు కొండ, కర్మేలు కొండ వ్యాపించి ఉంటాయి. ఆ మధ్యలో ఈ యొక్క ఇజ్రాయేలు ప్రాంతం అనేది ఉంటుంది. ఈ ప్రాంతానికి చెందిన స్త్రీగా మరి బైబిల్ గ్రంథంలో ఆమె మనకు కనపడుతున్నది. ఈమెను గురించినటువంటి సందర్భాలు మనకు దాదాపు ఒక 5 సార్లు మనకు ఈ సమూయేలు మొదటి 2 గ్రంథాలలో మనం చూడగలము ఆమె పేరు ప్రస్తావన. ఎప్పుడు కూడా ఈమె పేరు దాదాపుగా మరి అబీగైలుతోనే ఆమె కనపడుతున్నది. కానీ ఇక్కడ మాత్రము మరి అమ్నోను కుమార్తె, అమ్నోనుకు తల్లిగా, ఇక్కడ యెజ్రెయేలు స్త్రీగా, దావీదు భార్యగా మనకు కనపడుతున్నది. అయితే ఈ అహినోయాము గురించి మనము ఏమి తెలుసుకోగలము? ఆమె ద్వారా మనము ఏమి నేర్చుకోగలము? పరిశుద్ధ గ్రంథంలో దేవుడు ఆమెను ఎందుకు మరి ప్రస్తావింపజేశాడు అనే విషయాలు మనం ఆలోచన చేసినట్లయితే, ఆమె యొక్క కుటుంబ నేపథ్యము అనగా ఆమె తల్లిదండ్రులు, ఆమె సహోదరులు, అవన్నీ కూడా మనకు వివరాలు అంతగా ఏమి తెలియదు, ఇక్కడ ప్రస్తావించబడలేదు. కానీ ఈమె దావీదును మరి వివాహం చేసుకున్నది. ఎలాంటి పరిస్థితుల్లో దావీదును వివాహం ఆడింది అంటే, దావీదు సౌలు నుంచి ప్రాణభయంతో పరిగెత్తుతున్న రోజులవి.
ఆయన అడవుల్లో జీవిస్తున్న రోజులు. అలాంటి పరిస్థితులలో మరి ఎప్పుడు వివాహం అయిందో మనకు తెలియదు, కానీ అంతకుముందే మీకాలుతో వివాహం అయింది. ఆమె మరి దావీదు పారిపోతున్నప్పుడు దావీదుని వెంబడించిన స్త్రీగా లేదు, కానీ అంతఃపురంలోనే మరి ఆమె ఆగిపోయిన స్త్రీగా, మరొకరికి భార్యగా ఇవ్వబడినటువంటి స్త్రీగా మనకు మీకాలు కనపడుతున్నది. కానీ ఇక్కడ దావీదు జీవితంలో ఈ అహినోయము పాత్ర చాలా ఎన్నుకోదగినది, కొనియాడదగిన పాత్రగా మనం ఆమెను చూడగలం. ఎందుకంటే దావీదు ఎంతో కష్ట సమయంలో ఉన్నాడు, క్లిష్టమైన పరిస్థితులను ఆయన ఎదుర్కొంటున్నాడు, ప్రాణ భయంతో పారిపోతున్నాడు. మరి అలాంటి పరిస్థితులలో అహినోయాము ఆమె ఆయనను వివాహం ఆడిన పరిస్థితి, ఆయనకు భార్యగా ఉండెను అనే మాట చూస్తున్నాం. అబీగైలును వివాహం ఆడిన సందర్భంలో ఇక్కడ అహినోయాము ఆయనకు భార్యగా ఉండెను అంటే అప్పటికే మరి ఆమెను వివాహం ఆడినట్టుగా మనం అర్థం చేసుకోగలము. అయితే ఈ స్త్రీ మరి దావీదును ఎప్పుడు కూడా వెంబడించిన స్త్రీగా ఉన్నది. ఆమె ఒక్క మాట కూడా మాట్లాడినట్టుగా పరిశుద్ధ గ్రంథంలో ప్రస్తావించబడలేదు. అంటే ఒక డైలాగ్ కూడా ఆమెది ఇక్కడ లేదు. అయినప్పటికీ ఆమె ఎంతో మౌనంగా మరి ఆ దావీదు ప్రేమను గెలుచుకున్నది. ఎందుకు అంటే ఏ సందర్భంలో చూడొచ్చు అంటే, అమాలేకీయులు దావీదు లేని ఆ సందర్భంలో దావీదు యొక్క భార్యలు ఇద్దరు, అబీగయీలు, అహినోయాము, వారి పిల్లలు, అలానే వారికి చెందినటువంటి మరి స్త్రీలందరినీ కూడా వాళ్ళు చెరగొనిపోయారు. ఆ పరిస్థితులలో తన భార్య పిల్లల కొరకు ఆయన దుఃఖించాడు, దేవుని యొద్ద విచారణ చేశాడు, మరలా వారందరినీ కూడా తిరిగి తీసుకొని వచ్చాడు. అంటే దావీదు దుఃఖించేంతగా ఆయన ప్రేమను చురగొన్న స్త్రీగా ఉన్నది. అంటే భర్త ప్రేమను చురగొన్న స్త్రీగా మనం ఆమెను చూడగలము. కష్ట సమయాలలో, దావీదు దుఃఖ సమయాలలో, దావీదు యొక్క కృంగిపోయిన సమయాలలో, దావీదు నిరుత్సాహము నిరాశలో ఉన్నటువంటి సమయాలలో, దావీదు పారిపోతున్నటువంటి సమయాలలో ఆమె ఆయనను వెన్నంటి ఉన్నది. ఎప్పుడు కూడా ఆయనను విడవలేదు. ఆమె యొక్క ప్రోత్సాహము ఎంతో ఉండి ఉంటుంది. ఆమె యొక్క ఆదరణ దావీదుకి ఎంతో ఉండి ఉంటుంది. ఆమె ఎంతో విలాసవంతమైన జీవితాన్ని జీవిస్తున్న కాలంలో దావీదు వివాహం ఆడలేదు. దావీదుకున్నటువంటి ఆ పదవి లేదా ఆయనకున్న డబ్బు, ఆయన హోదా, ఆయన సంపదను అవన్నీ కలిగి ఉన్న సమయంలో ఆమె ఆయనను వివాహం ఆడిన పరిస్థితిలో లేదు. మరి అయినప్పటికీ కూడా దావీదు యొక్క మంచితనమే కావచ్చు, దావీదు యొక్క మనసును గెలుచుకున్నారు.
మరి ఒక మంచి భార్యగా ఆమెను చూడగలము. అలాగే దేవుని యందు మంచి విశ్వాసం ఉంచిన స్త్రీగా కూడా ఆమెను అర్థం చేసుకోగలము. ఎలా అంటే దావీదే దేవుని హృదయానుసారం. అలాంటి దావీదే కీర్తనల గ్రంథంలో సౌలు నుంచి పారిపోతున్నటువంటి సందర్భాలలో ఆయన రాసినటువంటి మరి ఎంతో కృంగిపోయిన పరిస్థితులు, ఎంతో కన్నీళ్లతో రాసిన పరిస్థితులు, శత్రువులు ఆయనను ఎంతగా తరుముచున్నటువంటి పరిస్థితులు కళ్ళకు కట్టినట్టుగా మనం చదవగలం. అలాంటి పరిస్థితులలో అహినోయాము ఆయనతో ఉన్నది అడవుల్లో. మరి ఆ పరిస్థితుల్లో ఆయనను ధైర్యపరిచిన స్త్రీగా ఉండొచ్చు, ఆయనను ప్రోత్సాహపరిచిన స్త్రీగా ఉండొచ్చు. దేవుని యందు ఆమె విశ్వాసం ఉంచి దేవుని గురించినటువంటి మాటలతో ఆయనను బలపరిచిన స్త్రీగా కూడా ఆమె ఉండి ఉంటుంది. ఎక్కడా కూడా మరి ఆమెను గురించినటువంటి నెగిటివ్ ప్రస్తావన మనం ఎక్కడ చూడము. మొదటిది ఆమె ఒక మంచి విశ్వాసగా మనం అర్థం చేసుకోవాలి. రెండవది ఆమె ఒక మంచి మరి భర్త మనసును గెలుచుకున్నటువంటి స్త్రీగా మనము ఆమెను అర్థం చేసుకోవాలి. మూడవది భర్త కష్టాలలో ఆమె తోడుగా, ఆమె విడువని స్త్రీగా ఉన్నది, తోడుగా ఉంది, విడువని స్త్రీగా ఉంది. నాలుగవదిగా తన కుమారుడు చనిపోయాడు, అమ్నోను చంపబడ్డాడు అతను చేసిన పాపమును బట్టి. అలాంటి పరిస్థితులలో కూడా ఆమె యొక్క తల్లి హృదయం మౌనంగా రోధించిన మాతృమూర్తిగా కూడా మనం అహినోయామును అర్థం చేసుకోగలము. ఆమె మరి నా కొడుకు ఎందుకు చంపబడ్డాడు, మరి ప్రతీకారం తీర్చుకోవాలనే దిశగా ఎక్కడ ఆ తల్లిగా మనం చూడము, ఎక్కడ ఈ ప్రస్తావన లేదు. అలాగని ఆమెను ఆ కుమారుడు చనిపోయినప్పుడు ఆమె ఎలా ఉందో కూడా మనకు తెలియదు. కానీ ఒక తల్లిగా ఆమె ఖచ్చితంగా అంగలార్చి ఉంటది తన కుమారుని కొరకు. కుమారుడు ఎంత దుష్టుడు అయినా, ఎంత దుర్మార్గుడైనా చనిపోవాలని ఏ తల్లి కోరుకోదు. మంచి మనసులో మంచి మార్గంలో నడవాలని కోరుకుంటుంది. మరి ఈ తల్లి కూడా అలానే కోరుకొని ఉంటది. కానీ తను చంపబడ్డప్పుడు ఆమె మాత్రం ఖచ్చితంగా మౌనంగా రోధించిన మరి తల్లిగా ఆమెను మనము అర్థం చేసుకోగలము. తర్వాత దావీదు చాలా మంది స్త్రీలను వివాహం చేసుకున్నాడు ఆయన రాజైన తర్వాత. మరి అంతమంది స్త్రీలు మరి అంతఃపురంలో ఉంటున్నప్పుడు రాణులందరూ అందరి మధ్యలో ఆమె అందరితో మరి చక్కటి కలుపుగోలుగా ఉండి ఉండొచ్చు, లేదా అందరితో షేర్ చేసుకున్నదిగా, అంటే తన కుటుంబంలో అందరితో కలిసిపోయినటువంటి స్త్రీగా మనము అర్థం చేసుకోగలము. అందరినీ ఆహ్వానించిన స్త్రీగా ఉండి ఉంటది. అందరూ రాణులతో మరి అడ్జస్ట్ అయినటువంటి స్త్రీగా కూడా ఉండి ఉంటది. ఈ ఉదయకాల సమయంలో అహినోయాము ద్వారా మనము ఎన్నో మంచి విషయాలు నేర్చుకుంటున్నాము. ఎంతో నిబద్ధత కలిగిన స్త్రీగా, ఎంతో విశ్వాసంలో స్థిరత్వం కలిగిన స్త్రీగా, కష్టాలలో కూడా కదలకుండా తన భర్తతో నిలబడినటువంటి స్త్రీగా, అలానే భర్త మనసు గెలుచుకున్న స్త్రీగా, భర్త ప్రేమను పొందుకున్న స్త్రీగా, భర్తకు తోడు నీడగా నిలబడిన స్త్రీగా మనం ఆమెను చూస్తున్నాము. మన జీవితాలలో దేవుని యందు విశ్వాసం కలిగిన వారంగా మనమును ఉండాలి. కష్టాలలో మన కుటుంబస్తులు, మన భర్తలు ఉన్నప్పుడు లేదా మన భార్యలు ఉన్నప్పుడు ఒంటరిగా వారిని విడవకుండా మోరల్ సపోర్ట్గా మనము ఇచ్చేవారంగా ఉండాలి. అలానే దేవుని యందు స్థిర విశ్వాసము, నిబద్ధత కలిగి మనము జీవించాలి. మౌనంగా ఉన్నా సరే ఆ మౌనంగానే మనము దేవుని ప్రేమను, మన విశ్వాసమును, మన యొక్క మరి సహకారాన్ని అందించే వారంగా, మాటలు మాత్రమే కాదు కానీ మన క్రియల ద్వారా వాటిని మనం తెలియజేసే వారంగా ఉందుముగాక. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాము. ఈ ఉదయకాల సమయంలో నాయన అహినోయాము ద్వారా మేము నేర్చుకున్న మాటలను బట్టి నీకు వందనాలు. మా వ్యక్తిగత జీవితాలలో కూడా మేము నీ యందు విశ్వాసం కలిగి, మా విశ్వాసంలో స్థిరంగా నిబద్ధత కలిగి నాయన మేము నీ యందు సాగిపోవుటకు, మా కుటుంబంలో ప్రభా మేము మంచి సహాయ సహకారాలు అందించే వారంగా ఉండునట్లుగా కూడా మాకు సహాయం చేయండి. ఈ వీడియో వీక్షిస్తున్న బిడ్డలను ఆయన మీరు దీవించండి. వారి యొక్క ప్రజెన్స్ ఆహ్లాదకరంగా ఉండులాగున, వారు ఎక్కడికి వెళ్ళినా వారి ప్రజెన్స్ ద్వారా ఇతరులు ఆశీర్వదించబడులాగున వారిని దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించుగాక.